జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నరం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతం ద్వితీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుడు పరీక్షిన్నరేంద్రుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ రాజా భగవాన్ సర్వభూతేషు లక్షిత స్వాత్మనాహరి ఆ శ్రీకృష్ణ భగవానుడు ప్రతిజీవియందు కూడా ఆత్మగా నిలిచి ఉన్నాడు అతడే ద్రష్ట అన్నింటినీ చూసేటటువంటి వాడు ఆ పరమాత్మ అన్నింటిని కూడా తెలుసుకోగలిగినటువంటి వాడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ తస్మాత్ సర్వాత్మన రాజన్ హరి సర్వత్ర సర్వదా అందుకనే ప్రతి మానవుడు కూడా సర్వదా సర్వత్ర వ్యాపించినటువంటి పురుషోత్తముడైనటువంటి శ్రీమన్నారాయణుని గురించి శ్రోతవ్య వినాలి కీర్తితవ్య కీర్తించాలి స్మర్తవ్య స్మరించాలి ఓ పరీక్షి నరేంద్ర పిబంతి ఏ భగవత ఆత్మన సతాం కథామృతం ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి కథారవిందమును సత్పురుషుల ద్వారా వింటూ ఉండాలి ఆ సత్పురుషులు చెబుతూ ఉంటే చెవుల ద్వారా పానము చేయాలి పరమాత్మ యొక్క దివ్య కథామృతాన్ని అలా చేస్తూ ఉంటే అంతఃకరణము పవిత్రమవుతుంది దానివలన వ్రజంతి తత్ చరణ సరోరుహాంతికం ఆ దేవదేవుడి యొక్క దివ్య విందములను చేరుకుంటాం ఓ పరీక్ష నరేంద్ర ముందుగా పెద్దల యొక్క భాగవతోత్తముల యొక్క సత్పురుషుల యొక్క ఆచార్యుల యొక్క సేవ చెయ్యాలి వారి నుండి శ్రీమన్నారాయణుడి యొక్క కథామృతాన్ని వినాలి దానివల్ల రాగద్వేషాలు తగ్గిపోతాయి ఆ తర్వాత శాస్త్ర జ్ఞానము కలుగుతుంది అప్పుడు పరమాత్మయందు ప్రీతి కలుగుతుంది ఆ పరమాత్మయందు ఉండేటటువంటి ప్రేమతోని భగవంతుణ్ణే సంతతము స్మరించటమనేటటువంటిది అలవాటవుతుంది అప్పుడు ఎట్లా ఉంటుందంటే స్వామిని పరమాత్మను భగవంతుడిని ప్రత్యక్షంగా చూస్తున్నామా అన్నంత బాగా మనము శ్రీమన్నారాయణుని దర్శిస్తాము దానినే భక్తి అని అంటాం ఆ భక్తే మనకి మోక్షానికి సాధనం ఓ పరీక్ష నరేంద్ర అయితే చనిపోయే ముందు బుద్ధిమంతులైనటువంటి మనుష్యులు భగవంతుణ్ణి పొందటం కోసం ఏం చేయాలి అని కదా నువ్వు అడిగావు ప్రశ్న దానికి నేను సమాధానం చెప్పాను ఇప్పుడు ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్తాను విను పరమాత్మను కాకుండా ఇతర ఫలాలను కోరుకునేటటువంటి వారు ఎవరెవరిని ఆరాధిస్తే వారు వారు కోరిన ఫలితాలు లభిస్తాయో ఆ విషయాన్ని కూడా చెబుతాను విను అంటూ శ్రీసుఖ యోగీంద్రుడు పరీక్షిణ నరేంద్రుడికి చెప్పబోతూ ఉన్నారు ఆ తర్వాత విషయాన్ని రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ